నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కడప జిల్లా మైదుకూరు సమీపంలో NH-67 రహదారి పనులను అడ్డుకున్న రైతులు, గ్రామ ప్రజలు. దాదాపు 20 గ్రామాల ప్రజలు రాకపోకలు సాగించే దారిపై NH-67 రోడ్డు నిర్మాణ సంస్థ నిర్లక్ష్యంగా కేవలం బైకులు, ఆటోలు మాత్రమే వెళ్లేలా అండర్ పాస్ నిర్మించడం పట్ల ఆందోళన చేస్తూ రోడ్డు నిర్మాణ పనులను అడ్డుకున్నారు. తక్షణమే ఈ దారిపై ఎద్దుల బండ్లు, ట్రాక్టర్లు, స్కూల్ బస్సులు వెళ్లేలా జాతీయ రహదారి కింద అండర్ పాస్ కొలతలు పెంచి నిర్మించాలని, అంతవరకు రహదారి పనులను అడ్డుకుంటామని ఆందోళనలో పాల్గొన్న మైదుకూరు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు, రైతులు.
కాదు.
చెప్పలే కదా మీరు, మాకు ఇన్స్ట్రక్షన్ వచ్చింది, మళ్ళీ స్టార్ట్ చేసామని చెప్పినారు మీరు.
మళ్ళీ మీరు వచ్చి ఆపినారు, ఆపినాము.
చెప్పినారు.
ఆపినాము. అదే ఇప్పుడు అది కూడా చెప్తాను కదా, దాన్ని కూడా
అది
అది కూడా ఆపమని చెప్పినాం మేము.
ఆపేయండి పూర్తిగా.
దాన్ని ఆపడం ఎందుకంటే కాదు,
అది కూడా ఆపుతామయ్యా. అది చేసి మళ్ళీ లాస్ట్ మా మోసం చేస్తే మేము ఏం చేయాలా?
మీకు ప్రాబ్లం ఇది రోడ్డుది.
అది ఆపాల్సిందే.
ఇది ఆపినాం కదా, మీకు ఏది ప్రాబ్లం అది ఆపినాం కదా.
మొత్తం ఆపాలయ్యా. మీరు అది చేసి లాస్ట్ మమ్మల్ని మోసం చేస్తే మేము ఏం చేయాలండి?
ఇప్పుడు ఇంకా మీకే హెల్ప్ఫుల్ చేస్తారా మీరు అలైన్మెంట్
మీరు అది కాదు, మీరు పని చేయండి స్టార్ట్ అంతే.
అది ఎవరు చెప్పలేదు మీకు, 10 మీటర్లు వస్తాయని ఎవరు చెప్పలేదు మీకు.
ముందు
అడిగిన
మీరు ఇబ్బంది పడకూడదు. ఆపమన్నారు, ఆపినాము.
దాన్ని కూడా ఆపండి.
ఇప్పుడు మీ కాంట్రాక్టర్ ఆయన శ్రీహరి ఎవరు?
జరగదయ్యా.
రమ్మని ఎవరు రమ్మని ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఎవరికో రమ్మని.
ప్రతిరోజు వస్తాం మేము. మేమైతే ప్రతిరోజు ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం కూడా వస్తాం. మేమైతే అక్కడ
నా పేరు ప్రవీణ్ కుమార్ రెడ్డి, నాది బీతిపల్లి గ్రామము. ఈ యొక్క మైదుకూరు నుంచి ఈ సర్వాయిపల్లి రోడ్డు అనేది గత 50 సంవత్సరాలుగా ఖమ్మం టు కమలాపురం రోడ్ అని పిలుస్తూ ఉంటారు. ఈ రోడ్డు ద్వారా 20 గ్రామాల ప్రజలు ఈ రహదారి గుండా ప్రయాణిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు మాత్రం ఈ యొక్క నేషనల్ హైవే వారు అండర్ గ్రౌండ్ బ్రిడ్జిని చాలా చిన్నదిగా నిర్మించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క బ్రిడ్జి చిన్నదిగా నిర్మించడం వల్ల స్కూల్ పిల్లలు కానీ, వ్యవసాయ ఉత్పత్తులు కానీ ఇవన్నీ ఆటంకం కలుగుతాయి. అనవసరమైన చోట పెద్ద పెద్ద బ్రిడ్జిలు నిర్మించారు. కానీ ఇక్కడ అవసరం ఉన్న మా రోడ్డులో మాత్రం చిన్న అండర్ గ్రౌండ్ బ్రిడ్జి నిర్మిస్తున్నారు. ఈ విషయాన్ని మనం పీడీ గారికి దృష్టికి తీసుకువెళ్ళినా కూడా వాళ్ళు ఎటువంటి చర్యలు చేపట్టకుండా వారి పనులు వారు నిర్వహిస్తూ ఉన్నారు. దీన్ని మాత్రం మా ఈ 20 గ్రామాల ప్రజలు మేము ఆందోళన వ్యక్తం చేస్తున్నాము. ఈ యొక్క బ్రిడ్జిని పెద్దదిగా చేసి వెడల్పు చేసేంత వరకు కూడా మా ఆందోళన కొనసాగిస్తాము. ఇలాగే దీన్ని దయ ఉంచి మాకు బ్రిడ్జిని వెడల్పుగా చేయవలసిందిగా కోరుతున్నాము.
చంద్రబాబు రెడ్డి, సరాయపల్లె. ఈ రాకపోకలు ఈ దారికి 16 గ్రామాల వ్యవసాయ ఉత్పత్తులు అన్నీ చాలా రాకపోకలు చాలా ఉన్నాయి. పెద్ద హైట్లోళ్ళు, స్కూల్ బస్సులు, పిల్ల సైకిల్లో పోయేళ్ళు, నడిచిపోయేళ్ళు ఎక్కువగా ఉంటారు. చిన్న దారి పెడితే దానివల్ల ఇబ్బందులు జరుగుతాయి. అందువల్ల ఖచ్చితంగా పెంచాలా.
హైట్ పెంచాలా, ఎడల్పు పెంచాలా, ఎడల్పు కూడా అది ఉండే విషయము. ఎన్ని రోజులైనా ఇట్నే చేస్తూ ఉంటాం దీని గురించి.